ప్రొద్దుటూరులో నేను ఇరవై సంవత్సరాల క్రితం జూటూరు కళాక్షేత్రం పక్కన అక్కడ ఎటువంటి రూములు కానీ ఇల్లులు కానీ నివాస ప్రాంతంగా లేని చోట పెద్దమ్మ దేవాలయం కట్టి ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు ఆ దారిన తిరిగేందుకు లైటింగ్ వేసి ఎంతో సేవా కార్యక్రమాలు చేసినాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం భోజనాలు పెడతా, మధ్య మధ్యలో ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కూడా అమ్మవారి దగ్గర భోజనాలు ఏర్పాటు చేసి ప్రజలకు, దూర ప్రాంతాల నుండి వచ్చే గ్రామాల వారికి కూడా కడుపు నింపి పంపిస్తుంటాం. అయితే ప్రొద్దుటూరులో కొంతమంది అగ్రవర్ణ నాయకులు నేను చేసే సేవా కార్యక్రమాలు, నేను ఎవరికైనా సమస్య వస్తే నా దగ్గర వస్తుంటారు చాలామంది, కులాలకు మతాలకు అతీతంగా. వారికి నేను చట్టపరంగా న్యాయం చేసేందుకు పోరాడుతూ ఉంటాను. ఇవన్నీ వీళ్ళు జీర్ణించుకోలేరు. ఎందుకంటే వీళ్ళు పై పైన సంపాదన సంపాదించినారు. అది స్కాములు చేసో, దోపిడీలు చేసో, ప్రజలను ముంచో వీళ్ళు సంపాదించుకున్నారు. ఈ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేవారి గుణం వీళ్ళకి అర్థం కాదు. అందుకని గుడి, పెద్దమ్మ గుడి ఆ పక్కన రూములు ఉన్నాయి, వంట సామాగ్రి పెట్టుకునేటివి, వంట వండుకునేటివి అంతా దుబ్బాలని చెప్పేసి పిటిషన్ ఇచ్చారు. గతంలో ఉన్న కమిషనర్ గారు ఆయన రూములు మాత్రం దుబ్బి దేవస్థానం అలాగే వదిలేసినారు. అక్కడ మార్కెట్ దగ్గర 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 ఒక రెండు వందల తోపుడు బండ్లలో వ్యాపారాలు చేసుకుంటారు, రెండు వందల తోపుడు బండ్లలో. కానీ గుడి ద గుడి దగ్గర ఉండే నాలుగు తోపుడు బండ్లు మాత్రం తొలగించాలా అని రోజు వెళ్ళి ఓ తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఒక ఆర్యవైశ్య కులస్తుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళకు కమిషనర్, ఇప్పుడు కొత్తగా వచ్చిన కమిషనర్ వారికి ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. నేను అడుగుతున్న వాళ్ళకి, మీకు ధైర్యం ఉంటే డైరెక్ట్ గుడి దగ్గరకు వచ్చి నిలబడి అవన్నీ తీపియండి. ఎందుకే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు? అన్నితో వాళ్ళు ఏదో బతుకుతెరువు, నేను బతుకుతెరువు చూపిస్తున్నా ప్రజలకు, సం ఏదో వాళ్ళ పొట్టకూటి కోసము రా రాత్రింబగులు ఎండకు వానకు వ్యాపారాలు చేసుకొని తింటున్నారు. మీ ఇళ్ళలో సొమ్మేం తినడం లేదు. మీరు పదే పదే పోయి ఫిర్యాదు చేసి టెంకాయలు ఎత్తేయాలా, నిమ్మకాయలు ఎత్తేయాలా, పూలు ఎత్తేయాలా, పాలు ఎత్తేయాలా, గుడ్లు ఎత్తేయాలా? ఏం మీ ఇళ్ళల్లో సొమ్ము తెచ్చుకొని తింటారా వాళ్ళు ఏమన్నా? ఇది సరైన పద్ధతి కాదు. ఇది కాదు మీరు రాజకీయంగా ఎదగాల్సిన మార్గం. సేవ చేయండి, ప్రజలకు ఇంకా మేలు చేయండి. అయ్యా, ప్రభుత్వ స్థలాల్లో ప్రొద్దుటూరులో అదే నా గుడి ఎదురుగా రిలయన్స్ మాల్ ఉంది. జనరేటర్ రూమ్ మొత్తం మున్సిపాలిటీ స్థలంలో ఉంది. ఏమంటే వాళ్ళు అగ్రవర్ణాలు మిమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేస్తారని చెప్పేసి వాళ్ళు జోలికి పోవడంలే. అదేవిధంగా వివేకానంద క్లాత్ మార్కెట్ ఎదురుగా శౌర్య వైన్స్ ఇప్పుడు పెట్టినారు. ముందు ఇంకొక వైన్స్ ఉండేది, ఎప్పుడు ఇచ్చినా వైన్స్ వాళ్ళకి సారు. ఆ రోడ్డు నడి రోడ్లో ఉంది, మున్సిపాలిటీ స్థలం పక్కా తెలుసు అది. కానీ వాళ్ళ జోలికి పోవడంలే. ఏమంటే వాళ్ళు రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి మీ పని భర్తం పడతారు, మేమేం చేయలేం కదా, మేము ఊరికి పోరాటాలు చేసే వాళ్ళమే. కమిషనర్ గారు, పాత బస్ స్టాండ్లో బస్ స్టాండ్ కనపడుతుందా మీకు? ఇంతకు పాత బస్ స్టాండ్ ఎవరో ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది అది. బయట నుండి వచ్చే వాళ్ళకి పాత బస్ స్టాండ్ కనపరాదు, మీ కళ్ళకు కానీ కనపరాదు అది. చూడండి రొంత పాత బస్ స్టాండ్ ఉందా? బంగారంగల్లో రెండు బస్సులు తిరిగేటివి, ఇప్పుడు ఆటో కానీ పోవడంలే. అది మీ కళ్ళకు కనపడలేదా? ఎందుకయ్యా మీరు జీర్ణించుకోలేక బతుకుతారు? ఇట్లా ప్రజలు హింసించి బతకడం అది పద్ధతి కాదు. నేను గౌరవంగా చెప్తున్నా మున్సిపల్ కమిషనర్ గారికి, ఇటువంటి ఫిర్యాదు చేసే వాళ్ళు కడుపు మంటతో చేస్తుంటారు. వాళ్ళు ఒకరు బతుకుతుంటే కడుపులో జీర్ణం కాదు వాళ్ళకి అన్నం తినే ఆహారం. వాళ్ళని పట్టించుకోకండి సార్ మీరు, దయచేసి మీ పని మీరు చేయండి. ప్రొద్దుటూరులో అట్టయితే దండిగా ఉన్నాయి, మేము ఎవరి మీద ఫిర్యాదులు ఇవ్వడం లేదే, ఎవరు బతుకోళ్ళు బతుకుతారు. అదేవిధంగా ఆ పెద్దమ్మ గుడి రూములు తొలగించేటప్పుడు నేను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా. అప్పుడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీలోనే ఉండేవాడిని. మధ్యలో ఉక్కు ప్రవీణ్ రెడ్డికి నన్ను ఒక టీడీపీలో ఉన్న నాయకునిగా చూడకుండా విస్మరించడం వల్ల నేను వైసీపీలోకి పోయినా. వైసీపీలో కూడా దళితుని కాబట్టి నాకు ఏం న్యాయం జరగలేదు. నేను ఏదో ఆ గుడి రూములు దొబ్బితే స్థానిక ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తాడులే వస్తాడులే అనుకున్నా, ఫోన్ కానీ చేయలే ఆయన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ప్రతి ఒక్కరూ జీర్ణించుకోలేకున్నారు. కొంతమంది అగ్రవర్ణాలంటే అందరూ కాదు, కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది చేతికే పగ్గాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆడుతూ ఆడుతున్నారు ఆట. దయచేసి కమిషనర్ గారు దీనిపైన ఆలోచించాలని నేను వినయంగా అడుగుతున్నా.